Hi friends, welcome back to our channel. Postal శాఖ నుంచి అయితే ఎలాంటి రాత పరీక్ష మరియు ఫీజు లేకుండా పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ ఏజెంట్ల ఆహ్వానం కొరకు అంటే నియ నియామకం అయితే జరుగుతుంది. మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే ఇంటి దగ్గర నుంచి ఏదైనా part time type of work చేసుకోవాలి లేదా మీరు అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. పోస్టల్ శాఖ నుంచి మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి డీటెయిల్స్తో మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళైతే వెంటనే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. అయితే లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోతే పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ ఏజెంట్లకు ఆహ్వానం చెప్పేసి మనకి న్యూస్ నుంచి ఆర్టికల్ కూడా రావడం జరిగింది. అయితే ఇక్కడ పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వయసున్నటువంటి క్యాండిడేట్స్ని వీళ్ళైతే హైరింగ్ అయితే చేసుకోవడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించి ఇక వివరాలు చూస్తే కరీంనగర్ తపాలా శాఖ కరీంనగర్ డివిజన్ పరిధిలో కమిషన్ బేసిస్తో తపాలా జీవిత బీమా ఏజెంట్ల నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు division postal superintendent K Shivaji గారు అయితే తెలిపారు. పదో తరగతి ఉత్తీర్ణులై పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ల మధ్య వయసున్నటువంటి కరీంనగర్ డివిజన్కు చెందిన వారు అర్హులన్నారు. దరఖాస్తులను కరీంనగర్ డివిజన్ ఆఫీస్లో ఈ నెల ఇరవై ఏడు లోపు అందజేయాలని, ఎంపికైన అభ్యర్థులు సంబంధిత సర్టిఫికేట్లతో హాజరు కావాలని పేర్కొన్నారు. సెక్యూరిటీ డిపాజిట్గా ఐదు వేల రూపాయలు కూడా చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి అయితే చెప్తున్నారండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇవి మనకు ఇంకా అఫీషియల్గా పూర్తిగా డీటెయిల్స్ ఏం రాలేదు. సో వీళ్ళు టెంపరీగా అంటే ఒక జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేసి వీళ్ళు ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళ నుంచి అప్లికేషన్ తీసుకుని వాళ్ళనైతే వీళ్ళైతే హైరింగ్ అంటే నియామకం చేసుకుంటున్నారు. ఇందులో మీకు కమిషన్ బేసిస్లో మీకైతే ఇన్కమ్ అయితే వస్తుంది. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వయసు ఉండాలి. అలాగే టెన్త్ క్లాస్ పాస్ ఉంటే సరిపోతుంది. అండ్ మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉండి ఈ కరీంనగర్ డివిజన్కి సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. అండ్ దీనికి సంబంధించి మరి అప్లికేషన్ ఎక్కడ పెట్టుకోవాలి అంటే కనుక కరీంనగర్ డివిజన్ ఆఫీస్లో మీరైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. పోస్టల్ డివిజన్ ఆఫీస్లో మీరు దీనికి సంబంధించి మీరు అక్కడికి వెళ్తే మీరు వాళ్ళు మీకు ఒక అప్లికేషన్ ఇస్తారు, అక్కడి నుంచి మీరైతే ఫిల్ చేయొచ్చు. దాని తర్వాత మీకు ఆటోమేటిక్గా ప్రాసెస్ జరుగుతుంది. ఈ విధంగా అయితే మీరు దీనికైతే అప్లై అయితే చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్ అయితే తెలియజేయండి. బట్ శాలరీ ఎంత ఇస్తానని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ మీకు చెప్పారు. కమిషన్ బేసిస్లో మీకు శాలరీ అయితే ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించి మెయిన్ ఎలాంటి రాత పరీక్ష కూడా ఉండదు, ఎగ్జామ్ ఫీజు కూడా ఉండదు. జస్ట్ ఒక ఐదు వేల రూపాయలు మీరు సెక్యూరిటీ డిపాజిట్కి అయితే మీరైతే వాళ్ళకి డిపాజిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అంతే అండి మెయిన్ ప్రాసెస్. దీనికి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే తెలియజేయండి. రెగ్యులర్ వీడియోస్ కోసం అయితే ఛానల్ని ఫాలో అవ్వండి.